అందరికీ నమస్కారం. నా పేరు balakrishna. నేను abvp indore జిల్లా కన్వీనర్. abvp indore armur శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకనగా గత పది సంవత్సరాల నుంచి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్లు అనేవి ఆగిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వానికి ఈ విద్యార్థులపైన చిత్తశుద్ధి లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మూడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ విద్యార్థుల సమస్యలపైన మాట్లాడింది లేదు. అలాగే ఈ బడ్జెట్ ఇష్యూలో కూడా మన ఎడ్యుకేషన్ కి తక్కువ ప్రియారిటీ ఇస్తున్న ఈ ప్రభుత్వం వల్ల ఎందరో మంది విద్యార్థులకు బాధలు వెళ్తా ఉన్నాయి. ఈ పేద మధ్యతరగతి విద్యార్థులు విద్యకు దూరం అవుతా ఉన్నారు. కాలేజ్ యాజమాన్యాలు సైతం ఈ కాలేజీలను మూసుకో మూపించేసుకునే స్థాయిలో ఉన్నది. సో ఈ వైఖరి మారాలి. ప్రభుత్వం మారినప్పటికీ వైఖరి మారలేదు. అట్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి రావాలని మన సిద్ధుల గుట్ట శివయ్యను నేను వేడుకుంటా ఉన్నాను. ఈ పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లన్నీ విడుదల చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోరుకుంటా ఉన్నది.
విద్యార్థి పరిషత్ armur శాఖ ఆధ్వర్యంలో ఈరోజు దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ లో ఉండడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి, లక్షలాది మంది విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు నిరసన తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికన్నా ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్ విడుదల చేయకపోతే సీఎం ఆఫీస్కి వచ్చి ఈరోజు విద్యార్థులంతా వచ్చి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు విడుదల చేయాలి. భారత్ మాతాకి.
Telangana university vice president. ఇవాళ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ armur శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే సుమారు ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్ అనేది పెండింగ్ లో ఉండడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని పేద విద్యార్థులని ఆదుకోవాల్సిన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని
మీరు ఇలాగే స్కాలర్షిప్లను విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టడి కానీ రాస్తారోకులు కానీ abvp ఆధ్వర్యంలో ఇంకా జరుగుతూనే ఉంటాయి. జై హింద్.